Sanithrayodasi ఈ నెల ఇరవై మూడవ తేదీన శనివారం రోజు వస్తుంది. ఈరోజు మహావిష్ణువుకు పరమేశ్వరునికి చాలా ఇష్టమైన రోజుగా భావిస్తారు. అందుకే ఈరోజు శనికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే సర్వదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆ రోజు ఏ రాశి వారు పూజలు నిర్వహించాలి, ఎలా ఆ పూజా ఆచారాలు పాటిస్తూ చేయాలనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. Sanithrayodasi రోజున ఎవరెవరు పూజలు చేసుకోవాలి, ఏ రాశి వారు పూజలు చేయాలి, అవి ఎలా చేయాలి అనేది తెలుసుకోవాలని చాలామందిలో ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన వివరాలు ఇలా తెలియజేయబడుతున్నాయి. Sanithrayodasi రోజున కేవలము ఒక రాశి వారే కాకుండా పన్నెండు రాసుల వారు పూజలు నిర్వహిస్తే చాలా మంచిది. ఏడు సంవత్సరాల నుంచి శనీశ్వరుని ప్రభావం వలన బాధలు పడుతున్న రాసులు కొన్ని ఉన్నాయి. వారు మాత్రము తప్పనిసరిగా Sanithrayodasi రోజు పూజలు చేసుకోవాలి. ఈ రాసుల వారు కుంభము, మకర, మీనరాసుల వారు. ఈ రాసుల వారు Sanithrayodasi రోజున తప్పనిసరిగా శనికి పూజలు నిర్వహించాలి. ఈ రాసుల వారు Sanithrayodasi రోజున నీలిరంగు దుస్తులు ధరించి నీలిగంధము, నీల పుష్పము, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే శనిదేవుడి యొక్క అనుగ్రహము కలుగుతుంది. శనిదేవుని దయ వలన కష్టాలను, నష్టాలు దూరమై సుఖ సంతోషంగా ఉంటారు. ఇక మిగతా రాసులైన మేష, కన్యా, ధనస్సు రాసుల వారికి మాత్రము శనిదేవుడు బాగానే ఉన్నాడు. వారు ప్రత్యేకంగా పూజలు చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ పూజలు చేసుకుంటే చాలా మంచిది. ఎవరిష్టమో వాళ్ళది. వృషభ, కర్కాటకము, తుల, సింహ, వృశ్చికము, బుధుడు ఈ రాసుల వారు కూడా శనిదేవునికి పూజలు చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడే శనిదేవుని పూజించాలి, సంతోషంగా ఉన్నప్పుడు పూజ చేసుకోకూడదన్న రూల్ ఏమీ లేదు. అందువలన అన్ని రాసుల వారు Sanithrayodasi రోజు శనిదేవుని పూజించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.